తిరుమలలో భక్తుల భద్రతే పరమావధిగా ఋతువుల వారీ తీసుకురావాలని అధికారులకు ttd అదనపు ఈవో సిహెచ్ వెంకయ్య చౌదరి ఆదేశించారు. వర్షాకాలం నేపథ్యంలో తీసుకోవాల్సిన ముందస్తు జాగ్రత్తలపై జేఈఓ వీరబ్రహ్మం, సివిఎస్ఓ మురళీకృష్ణలతో కలిసి ఇతర ttd అధికారులతో వర్చువల్ సమావేశం నిర్వహించారు. డిజాస్టర్ రెస్పాన్సివ్ టీంను కమాండ్ కంట్రోల్ రూమ్తో అనుసంధానం చేసి చీఫ్ ఇంజనీర్ నేతృత్వంలో విపత్తు స్పందన చర్యలు చేపట్టాలని ఆదేశించారు. అందులో భాగంగా పురాతన గోపురాలు మరియు కట్టడాలు దృఢత్వం మరియు సంరక్షించే చర్యలలో భాగంగా ఒక సంస్థాగత విభాగం ఉంటే సబబుగా ఉంటుందని అభిప్రాయం వెల్లబుచ్చారు. భారీ వర్షాలకు భక్తులు ఇబ్బంది పడకుండా తీసుకోవాల్సిన చర్యలపై అధికారులతో చర్చించారు. వర్షం సమయంలో భక్తులకు వేడివేడిగా అన్నప్రసాదాలు అందించేందుకు సమయపాలన చర్యలు చేపట్టాలని ఆదేశించారు. భారీ భారీ వర్షాల సమయంలో క్యూ లైన్లు బయటకు రాకుండా ఉన్న మౌలిక సదుపాయాలు సమర్థవంతంగా ఉపయోగించుకోవాలన్నారు. దీనికి అనుగుణంగా ఎస్ఎస్టీ టోకన్ల జారీ తగ్గింపు చర్యలు చేపట్టాలని ఆదేశించారు. తద్వారా సర్వదర్శనం భక్తులు త్వరగా నారాయణగిరి షెడ్లకు చేరుకోవడానికి వీలు కలుగుతుందని తెలిపారు. భారీ వర్షాలకు కొండ చర్యలు, చెట్లు విరిగిపడితే ట్రాఫిక్కు అంతరాయం కలగకుండా ఎప్పటికప్పుడు జేసీబీ వాహనాల ద్వారా తొలగించాలన్నారు. అటవీ శాఖ మరియు రవాణా విభాగం వారికి సదరు ఆదేశాలు జారీ చేశారు. కమాండ్ కంట్రోల్ రూమ్ ద్వారా టీటీడీలోని అన్ని విభాగాలను సమన్వయం చేసుకుని సమస్యలు ఎదురైనప్పుడు త్వరితగతిన పరిష్కరించేందుకు చర్యలు తీసుకోవాలన్నారు.